కర్నాటక స్పెషల్ పేలాల సుశీల చేయబోతున్నాను. దీనికి కాంబినేషన్ పకోడీ చాలా బాగుంటుంది. ఇది తిన్న తర్వాత టీ తాగితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు పకోడీకి కాంబినేషన్ పేలాల సుశీల చూపించబోతున్నాను. ఇవి తిన్న తర్వాత ఒక గ్లాస్ టీ తాగితే చాలా బాగుంటుంది. టీ కూడా చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, ఒక బౌల్ నిండా కరివేపాకు, 1 స్పూన్ కారం, ఇది రుచికి తగినంత వేసుకోవాలి. 1 spoon salt. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ బియ్యం పిండి, తర్వాత 1 కప్పు శనగపిండి, ఈ బౌల్ నిండా అయితే సరిపోతుందండి. 1 స్పూన్ అని వాటర్ వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ పడదు, ఇందులో ఆనియన్లో వాటర్ ఉంటుంది. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి అయిపోయిందండి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఈ పక్కా స్వీట్ హౌస్లో ఉన్నట్టు ఉంటుందండి, క్రిస్పీగా. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని అయితే కొత్తగా చూసేవారైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంకొక వాయి వేసుకుందాం. ఈ పకోడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పేలాల సుశీల చేసుకుందాం. పేలాలు తీసుకొని ఈ వాటర్ పోసి నానిపి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 2 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, పల్లీలు, ఆనియన్, కరివేపాకు. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిపోయాయండి. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇప్పుడు ప్యాలాలు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవి కొంచెం 2 మినిట్స్ వేడి చేయాలి. ఇవి 2 మినిట్స్ వేడి కావాలి, వేడి కానివ్వాలి. ఇవి వేడైపోయాయండి. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు టీ చూపిస్తాను. చిన్న గ్లాస్ వాటర్, ఇవి కొంచెం వేడి కానివ్వాలి. ఒక ఇలాచి, 2 అల్లం ముక్కలు వేసి దంచుకోవాలి. దంచిన అల్లము ఇలాచి ఇందులో వేసుకోవాలి. ఇవి ఒక 1 మినిట్ మరగనివ్వాలి. 1 మినిట్ అయిన తర్వాత ఒక గ్లాస్ పాలు, 2 spoon sugar, 2 spoon tea పొడి. టీ పొడి ఎక్కువే వేస్తే స్ట్రాంగ్ అవుతుంది. ఇది ఒక 3 మినిట్స్ మరగనివ్వాలి. అయిపోయిందండి. ఇప్పుడు కప్పులోకి తీసుకుందాం. పేలాల సుశీల పకోడీ టీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ బాగొచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.